అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. మా ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ రిలీజ్ చేస్తూ ఉన్నాం. ఎలా అనిపిస్తున్నాయి వీడియోస్ కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబ్ ఒకటే అవ్వచ్చు, కానీ అది మాకు చాలా ముఖ్యం. అలాగే వీడియోని లైక్ చేయండి. వీడియో బాగా నచ్చితే మరి కొంతమంది షేర్ చేయడానికి ట్రై చేయండి. అలాగే ప్రస్తుత రాజకీయాల మీద, కరెంట్ అఫైర్స్ మీద ట్రెండింగ్ అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటాం. ఇవి ఎలా అనిపించిందో కూడా మాతో షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి. కొత్త కంటెంట్ ఏదైనా మాకు సజెస్ట్ చేయాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఈరోజు మన టాపిక్ ఏంటంటే, Andhra Pradesh ప్రభుత్వం జగన్‌మోహన్ రెడ్డి గారి పనులని కట్టడి చేయాలనుకుంటుందంట. అంటే ఆయన ఏదైనా పర్యటనకు వెళ్ళడం, తద్వారా అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏర్పడి కొన్ని అల్లర్లు గొడవలు జరగడం, ఇలాంటివి జరిగినప్పుడు ప్రభుత్వం ఇప్పటి వరకు జగన్‌మోహన్ రెడ్డి గారికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి ప్రశాంతంగా తిరగనిచ్చింది. ఏ పర్యటన చేసుకోవాలన్నా, ఏ మీటింగ్ పెట్టుకోవాలన్నా, జనాల్లోకి వెళ్ళాలన్నా, ప్రభుత్వంపై విమర్శలు చేయాలన్నా ప్రభుత్వమే పర్మిషన్ ఇచ్చి పోలీసు సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేసింది. కానీ ఇక నుంచి అది చేసే పరిస్థితి లేదేమో అనిపిస్తుంది బహుశా చంద్రబాబు నాయుడు గారి మాటలు వింటుంటే. ఎగ్జాంపుల్కి నేను ఒక 4 విషయాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. వెన్నుపోటు కార్యక్రమం అని చెప్పి ఒకటి చేపట్టారు. ప్రభుత్వం మీద విమర్శించేటువంటి కార్యక్రమం ఇది. ప్రభుత్వాన్ని విమర్శించడానికి ప్రభుత్వమే దగ్గరుండి పోలీసు సెక్యూరిటీ ఇచ్చి విమర్శించండి జగన్‌మోహన్ రెడ్డి గారు అని చెప్పి రాష్ట్రంలో ఫ్రీగా వదిలేశారు. కానీ ఆ రోజు జరిగినటువంటి కార్యక్రమాలు ఏంటయ్యా అంటే, ప్రభుత్వాన్ని విమర్శించే విషయం పక్కన పెడితే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏర్పడింది కొన్ని చోట్ల. బొత్స సత్యనారాయణ గారికి గుండెపోటు వచ్చింది. వెన్నుపోటు కార్యక్రమాన్ని మొదలు పెడితే ఆయనకి గుండెపోటు వచ్చింది. అక్కడ పోలీసులు ఆ జనాలను కంట్రోల్ చేయలేకపోవడం, ఆయన ఆ జనాలను చూసి మాట్లాడలేకపోవడం, సరే ఇతరత్ర ఇంకేమైనా సమస్యలు ఉండొచ్చు, ఆయనకు గుండెపోటు వచ్చింది. ఆ వెన్నుపోటు కార్యక్రమంలో కూడా ఇంకా కొన్ని అల్లర్లు, కొన్ని చోట్ల గొడవలు జరిగి కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో కొంతమంది తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసి ప్రభుత్వాన్ని దూషిస్తూ ఉన్నారు. ఓకే, అక్కడ వరకు పోలీస్ ఫోర్స్ కూడా సరిపోక కొన్ని చోట్ల గొడవలు జరిగిన పరిస్థితి మనం చూసాం. ఇదొకటైతే, రెండో కార్యక్రమం ఏంటంటే, తెనాలిలో ఉన్నటువంటి కుర్రాళ్ళు ఎవరైతే ఉన్నారో పోలీసులు కోటింగ్ ఇచ్చిన కుర్రాళ్ళని పరామర్శించడానికి జగన్‌మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. అక్కడ కూడా తెనాలి ప్రజానీకం జగన్‌మోహన్ రెడ్డి గారిని తీవ్రంగా వ్యతిరేకించి వైసీపీ నేతల్ని తరిమి కొట్టే ప్రయత్నం చేశారు. అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏర్పడింది, ఘర్షణలు జరిగాయి. జనాల మీదకి వైసీపీ కార్యకర్తలు దాడి చేసే ప్రయత్నం చేయడం, జనాలు వీళ్ళని వెళ్ళగొట్టే ప్రయత్నం చేయడంతో పోలీస్ ప్రొటెక్షన్ చాలా అవసరమైంది. అంటే ప్రభుత్వం జగన్‌మోహన్ రెడ్డి గారి పర్యటనలకు సంబంధించే ప్రత్యేకించి ఒక పోలీస్ ప్రొటెక్షన్ ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఈయన ఎప్పుడు బయటకు వచ్చినా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏర్పడుతుందనేది ఒక పాయింట్. తెనాలి కార్యక్రమం రెండోదైతే, మూడో కార్యక్రమం పొదిలి టూర్.
ఆ పొదిలి టూర్కి వెళ్ళి పొగాకు రైతులను పరామర్శించే సందర్భంలో కూడా ఈ వైసీపీ కార్యకర్తలు అక్కడ నిరసన తెలియజేస్తున్న మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద దాడి చేసి రాళ్లు రువ్వి పోలీసులు గాయపడి పోలీసులకు తలలు పగిలి దెబ్బలు తగిలిన పరిస్థితి కూడా మనం పొదిలి ఘటనలో చూసాం. అంటే ఈ రకంగా జగన్‌మోహన్ రెడ్డి గారు ఏదైనా పర్యటనకు వెళితే అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏర్పడే అవకాశం ఉంది, ఘర్షణలు జరిగే అవకాశం ఉంది, కొన్ని గొడవలు జరిగే అవకాశం ఉందని ప్రభుత్వం గుర్తించింది. ఈ రకంగా చూస్తే ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి జగన్‌మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని విమర్శించే కార్యక్రమం చేపట్టారు అంటే లా అండ్ ఆర్డర్కి ఎఫెక్ట్ అవుతుంది, ప్రజల మీద కొంత భారం పడుతుంది. అది ఎలా అంటే సామాన్య ప్రజలు కూడా ఈ జరిగే ఘటనలు, ఈ గొడవల్లో దెబ్బలు తింటా ఉన్నారు. జగన్‌మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే, వ్యతిరేకిస్తే ఆయనకు నచ్చదు. ఆయన కార్యకర్తలు తిరిగి జనాల మీద గొడవ చేస్తారు, జనాల మీదకి రాళ్లు రువ్వి దాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పొదిల్లోనూ ప్రూవ్ అయింది, తెనాలి ఘటనలోనూ ప్రూవ్ అయింది. అలాగే దాంతోపాటు ఈ సాక్షి లైవ్ డిబేట్ ఏదైతే ఉందో ఆ సాక్షి లైవ్ డిబేట్లో అమరావతి మహిళలను వేశ్యలను అవమానించిన వ్యక్తుల్ని ఆ ఇద్దరు జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరపున జగన్‌మోహన్ రెడ్డి గారు లేదా వారి సతీమణి భారతి గారు క్షమాపణ చెప్పినట్లయితే ఆ గొడవ అంతటితో ముగిసిపోయేది. ఆంధ్ర రాష్ట్రం కొంచెం ప్రశాంతంగా ఉండేది. ఆయన క్షమాపణ చెప్పకపోవడం, కొమ్మినేని గారిని తర్వాత కృష్ణంరాజు అనే జర్నలిస్ట్ని అరెస్ట్ చేయడం, మళ్ళీ దాని మీద వీళ్ళు తీవ్రంగా బాధపడి అక్రమ అరెస్టులు చేస్తున్నారు, 70 ఏళ్ల వయసు ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేస్తారా అంటూ గొడవలు చేయడంతో ఆంధ్రాలో మళ్ళీ రాజకీయంగా కారు చిచ్చు మొదలయ్యి అది కొంత లా అండ్ ఆర్డర్ని దెబ్బతీసే ప్రయత్నం కూడా అనుకోవచ్చు. ఇలాంటి విషయాలు జరుగుతాయి, పోలీసులు కంట్రోల్ చేయలేదని చెప్పి మళ్ళీ ప్రభుత్వం మీద దూషించవచ్చు అనే ప్రయత్నం ఒకటైతే, ప్రభుత్వం సరిగా పనిచేయట్లేదు అని చెప్పి ప్రచారం చేయడం రెండో ఉద్దేశం. ఈ రెండు ఉద్దేశాలని కంట్రోల్ చేసే విధంగా జగన్‌మోహన్ రెడ్డి గారి పర్యటనలన్నింటినీ కట్టడి చేయాలని చెప్పి Andhra Pradesh ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒక రకంగా Andhra Pradesh విషయం పక్కన పెడితే చూస్తున్న మనకు కూడా అదే అనిపిస్తుంది. ఈయన ఏ పర్యటనకి వెళ్ళినా ఒక రకమైనటువంటి గందరగోళం, గొడవలు, రాళ్ళు రువ్వుకోటాలు, దాడి చేసుకోవటాలు, ఒకరిని ఒకరు తన్నుకోటాలు, ఇదే రకమైనటువంటి వాతావరణం నెలకొంటుంది తప్ప ప్రశాంతంగా ప్రభుత్వాన్ని పరామర్శించే పరిస్థితి అయితే లేదని చెప్పుకోవాలి. మరి జగన్‌మోహన్ రెడ్డి గారి పర్యటన గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.